మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
న్యాచురల్ స్టార్ నాని హీరోగా తెరకెక్కుతున్న మూవీ సరిపోదా శనివారం. ఈ సినిమా రిలీజ్ డేట్ ఆగస్టు ఫిఫ్టీన్త్ కి ఫిక్స్ చేశారట. పుష్ప టూ వాయిదా పడితే ఆ తేదీ, లేదంటే ఆగస్టు ట్వంటీ నైన్త్ కి సరిపోదా శనివారం మూవీ వస్తుందని తెలుస్తోంది. మెగాస్టార్ చిరంజీవితో వశిష్ఠ తెస్తున్న మూవీ విశ్వంభర. ఈ సినిమా మొదటి స్కెడ్యూల్ షూటింగ్ పూర్తయింది. కొత్త స్కెడ్యూల్ మార్చిలో మొదలు పెట్టబోతోంది film team. Power star Pawan Kalyan తో క్రిష్ తీస్తున్న మూవీ హరిహర వీరమల్లు. ఈ సినిమా ఆగిపోయిందని, సినిమా నుంచి క్రిష్ బయటికి వెళ్లిపోయాడని పుకార్లు పెరిగిన టైంలో గ్రాఫిక్స్ వర్క్ జరుగుతోందని తేల్చాడు నిర్మాత ఏఎం రత్నం. ఇక త్వరలో స్పెషల్ ప్రోమో అంటూ కూడా అనౌన్స్మెంట్ ఇచ్చి ఫ్యాన్స్ కి కిక్కిస్తోంది ఫిల్మ్ టీమ్. కల్కి మూవీ తర్వాత సలార్ టూ తెరకెక్కబోతోందని ప్రచారం జరుగుతోంది. తారక్ దేవరా వార్ టూతో ఏడాది వరకు బిజీ అయ్యే అవకాశం ఉంది. అందుకే ఈలోపు సలార్ టూని ప్లాన్ చేశాడట ప్రశాంత్ నీల్. సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీయబోయే సినిమాకి సినిమాటోగ్రఫిక్ సెంథిల్ ప్లేస్ లో పిఎస్ వినోద్ వచ్చి చేరాడు. ఇక గ్రాఫిక్స్ సూపర్వైజర్ గా కమల్ కన్నన్, ప్రొడక్షన్ డిజైనర్ గా మోహన్ బింగి పేరు కన్ఫర్మ్ అయింది. కాస్ట్యూమ్ డిజైనర్ గా రామా రాజమౌళి, మ్యూజిషియన్ గా కీరవాణి మాత్రం కంటిన్యూ అవుతున్నారు. సుకుమార్ ఇప్పుడు పుష్ప టూలో మార్పులు చేస్తున్నాడట. ఫహద్ ఫాజిల్, అనసూయ, సునీల్ పాత్రల్ని పూర్తిగా మార్చి జగపతి బాబుని కొత్త పాత్ర కోసం తీసుకున్నాడట. ఇక Disha Patani item song almost confirm అని తెలుస్తోంది. బాలీవుడ్లో నితేష్ తివారీ తీసే రామాయణంలో దశరథుడిగా కనిపించబోతున్నాడు అమితాబ్ బచ్చన్. రాముడిగా రణ్బీర్, సీతగా సాయి పల్లవి, రావణుడిగా యష్, శూర్పణఖగా రకుల్ కనిపించబోతున్నారు. ఇక బాబీ డియోల్ హనుమాన్ పాత్రని సొంతం చేసుకున్నాడని తెలుస్తోంది. ఇక Sai Pallavi Bollywood debut movie shooting మొదలైంది. అమీర్ ఖాన్ కొడుకు జునైద్ ఖాన్ తో సాయి పల్లవి జోడీ కట్టింది. జపాన్లో ఈ సినిమా తెరకెక్కుతోందని తెలుస్తోంది. ఆ ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి.